అసలు ఈ బులుగు గొర్రెల ఆర్తనాదాలు చూస్తుంటే ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. నిన్నంతా వీళ్ళు పనిగట్టుకుని, యాక్చువల్గా ఈ వీడియో నిన్నే చేయాలి, పనిగట్టుకుని ఒక సోది స్టోరీని తీసుకొచ్చి వాడు ఎవడో చెప్పిందని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని పోర్ట్రే చేయడానికి ట్రై విపరీతంగా చేశారు. కానీ సక్సెస్ కాలేదు. ఎందుకు సక్సెస్ కాలేదో చెప్తా. వాడు ఎవడో ఏదో చూడడానికి అర్ధరాత్రి ఎక్కడికో సముద్రపు గట్టుకు వెళ్ళాడు. అంటే అక్కడ ఏదో మెరుస్తుందట, ఆ టైంలో ఏదో కలిసి మెరుస్తుంది, అక్కడ అదంతా కూడా షూట్ చేసుకుందాం అని వెళ్ళాడట. తీరే వీళ్ళు వెళ్ళేటప్పటికి ఎవరో ఇక్కడ అక్కడ ఇద్దరు కూర్చుని మందు కొడుతున్నారు, లేకపోతే ఇంకా వీళ్ళు చేశారు కదా గత 5 ఏళ్ళుగా వీళ్ళు చేసిన దరిద్రం ఒకటి ఉంది కదా గంజాయి. ఆ గంజాయిని మరి ఏం మొత్తానికి అక్కడ ఏ మాదక ద్రవ్యాలు తీసుకున్నారో లేకపోతే వాళ్ళు మందే కొట్టారో, వీళ్ళని పట్టుకుని చితక కొట్టారంట, వీళ్ళ దగ్గర ఉన్న ఫోన్ లాక్కున్నారంట. ఏదైతే ఈ వీడియో చేశాడో ఆ చేసినాడు ఫోనును అది జాగ్రత్తగా దాచుకున్నాడంట, కెమెరా దాచుకున్నాడంట. వాడు మళ్ళీ నేను పుట్టానయ్యా, రెండోసారి పుట్టిన ఫీలింగ్ వచ్చింది, నాది పలానా డేట్లో బర్త్డే, మళ్ళీ నిన్న నేను బర్త్డే చేసుకోవాలి నేను అని చెప్పేసి మొత్తం ఈ స్టోరీ అంతా చెప్పారు. సరే చెప్తే చెప్పాడు, కానీ ఈ స్టోరీ అంతా పాపం ఈ బులుగొర్రెలు ఏదీ లేక అసలు పెట్టుకుని ఏది వాళ్ళ ప్లాట్ఫామ్స్లో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ని అత్యాంధ్రప్రదేశ్గా చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం అని చెప్పేసి ఏదో స్టోరీ లైన్లు రాస్తున్నారు. మేము అదే చెప్తున్నాం రా, గంజాయి అనే ఒక విష వృక్షాన్ని పెంచి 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 పోషించారు. దాన్ని ఇప్పుడు సమూలంగా నాశనం చేయడానికి ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చాం. దానికి హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇప్పుడిప్పుడే వాటిని ప్రక్షాళన చేసుకుంటూ వస్తుంది. మీరు చేసిన దరిద్రాలన్నీ మా దౌర్భాగ్యానికి మేము కడుగుతున్నాం అన్నమాట.